రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. అన్న, ఒకసారి మీ ఫామ్ అడ్రస్ అయితే ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అండి, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ డైరీ ఫామ్ అండి. మా డైరీ ఫామ్లో ఏమైనా టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి.
ఓకేనా? రేట్ల విషయానికి వస్తే రేట్లు ఎలా ఉంటాయన్నా?
మన డైరీలో రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష యాభై వేల వరకు రేట్లు అయితే ప్రజెంట్ రేట్లు అయితే ఉన్నాయండి.
ఓకేనా, తొంభై నుంచి స్టార్ట్ అయ్యి లక్ష యాభై దాకా.
లక్ష యాభై వేల వరకు ఉన్నాయండి.
మిల్కింగ్ విషయానికి వస్తే అన్న?
మిల్కింగ్ విషయానికి వస్తే రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ గల గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఇప్పుడైతే అందుబాటులో ఉన్నాయండి.
ఓకేనా? ప్రజెంట్ మన దగ్గర పాడి గేదెలు ఎన్ని ఉన్నాయన్నా?
పాడి గేదెలు ఒక ఏడు గేదెల వరకు ఉన్నాయండి. సూడి గేదెలు ఒక ఎనిమిది గేదెల వరకు ఉన్నాయండి.
ఓకేనా, పాడి గేదెలు అయితే ఏడు. అన్న, పాడి గేదెలు కొనుగోలు చేసే రైతులకు మీరు ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్నా?
పాడి గేదెలు కొనుగోలు చేసే రైతులకు మనకు లైవ్ మిల్కింగ్ అయితే చేసుకోమంటామండి.
ఓకేనా,
రైతులను స్వయంగా వాళ్ళనే దగ్గరుండి లైవ్ మిల్కింగ్ చేసుకోమంటాం. వాళ్ళే పాలు పిండుకోవచ్చు. మన దగ్గర మూడు పూటలు ఉండి వాళ్ళే లైవ్ మిల్కింగ్ అయితే చేసుకోవచ్చండి.
ఓకేనా, ఓకేనా,
ఆ లైవ్ మిల్కింగ్ చేసుకునే మూడు పూటలు కూడా మనం ఉండడానికి వాళ్ళకైతే రూమ్ అయితే దూరం నుంచి వస్తారండి మన దగ్గర రైతులు.
ఓకేనా,
ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి వస్తారండి. వాళ్ళు ఉండడానికి రూము, ఫుడ్, అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటాం మేమే చూసుకుంటామండి.
మీరే చూసుకుంటారన్నా? ఓకేనా? మన విఎల్ డైరీ ఫామ్లో టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. ప్రజెంట్ అన్నాళ్ళ ఫామ్లో అయితే పదిహేను గేదెల వరకు సేల్కి అయితే ఉన్నాయని చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.